నమస్కారం, welcome to SumanTV. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు ఇస్కాన్ నుంచి ప్రణవానంద ప్రభుజీ ఉన్నారు. శ్రీకృష్ణ భగవానుడి తత్వం గురించి, వారి లీలల గురించి అనేక మాధ్యమాల్లో వారు వివరిస్తూ వస్తున్నారు, ప్రవచనాలు ఇస్తూ వస్తారు. ఇందులో భాగంగా ఈ మధ్య కాలంలో చూస్తున్నా కదా, ప్రస్తుతం ఎన్నో పరిస్థితులు మనం ఎదుర్కొంటున్నాం. వీటన్నిటినీ కూడా ఎలా మనం హ్యాండిల్ చేయాలో శ్రీకృష్ణ భగవానుడు ఎప్పుడో చెప్పారు భగవద్గీతలో. ఆ విధానాల్ని వివరించేందుకు ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు. మనకున్నటువంటి కొన్ని సందేహాలను గురువుగారిని అడిగి నివృత్తి చేసుకుందాం. ప్రభుజీ, హరే కృష్ణ.
హరే కృష్ణ. అందరూ కూడా భగవంతునికి చెందిన వాళ్ళు, అందరూ కూడా బాగుండాలి, అందరూ కూడా సుఖంగా ఉండాలి అని అనుకునే ఏకైక ధర్మం ఏదన్నా ఈ ప్రపంచంలో ఉంటే అది సనాతన వైదిక ధర్మం మాత్రమే. వసుదైవ కుటుంబకం లోకా సమస్తా సుఖినో భవంతు అని అంటాం. కానీ మనం ఎప్పుడైనా లోకంలో ఉత్తి భారతదేశం సుఖినో భవంతు, మిగతా రాజ్యాలన్నీ పాడైపోవాలి అని అలాంటి ప్రార్థన ఎప్పుడైనా విన్నారా?
అసలు.
కానీ ఇప్పుడు చేస్తున్నారట అలాంటి ప్రార్థనలు ఇతర మతస్థులందరూ కలిసి. చర్చిలలో ప్రార్థనలు చేస్తున్నారట, మన ఈ భారతదేశం ముక్కలు ముక్కలు అయిపోయి వేరే వేరే రాజ్యాలుగా ఉండాలి అని. మాకు చెప్పారు ఈ విషయాలు, మాకు వీడియోలు చూపించారు.
ఓ
ఒకళ్ళు ప్రార్థన చేస్తున్నారట, ప్రధానమంత్రి చనిపోవాలి అప్పుడే ఈ దేశానికి సుఖం వస్తుంది అని. అలాంటి మతోన్మాదులు తయారైపోతున్నారు ఈ మధ్య. కానీ సనాతన ధర్మం ఎప్పుడు ఒకటే ఒక ప్రార్థన, లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. ఎంఎస్ సుబ్బలక్ష్మి గారిది ఒక పాట ఉంది, మైత్రీం భజత అఖిల విజయత్రీం అని. అందులో అంటారు, జనకో దేవక అఖిల దహ్యాలు జననీం పృథ్వీ. మనందరి తల్లి ఈ భూమాత, మనందరి తండ్రి భగవంతుడు.
భూమాత.
అందరికీ పృథ్వీ కదండి భూమి, అందరికీ ఆవిడే కదా తల్లి.
అవును.
ఇప్పుడు అమెరికా వాడికి తల్లి భూమి కాదు, భారతదేశానికే తల్లి కాదు కదండి, అందరికీ స్వామి భగవంతుడే కదండి.
అవును. అవును.
ఈ భావన వస్తే అందరూ కూడా నా అన్న తమ్ముళ్ళు అనే భావనలో ఉంటాం కదా, అందరూ కూడా మన అక్క చెల్లెళ్ళు అనే భావన ఉంటాం కదా. All Indians are my brothers and sisters అని చెప్పినప్పుడు why can't we have this భావన? ప్రతి ఒక్క జీవి కూడా నాకు సంబంధీకులే అనే భావన ఎప్పుడు వస్తుంది? ఎప్పుడైతే మనం భగవంతుణ్ణి మనసులో పెట్టుకుంటామో, ఎప్పుడైతే భగవంతుణ్ణి కేంద్రంగా ఉంటామో ఈ ప్రపంచంలో.
అప్పుడు
కాబట్టి ఎప్పుడు వార్, ఎప్పుడు వీడు తక్కువ నేను ఎక్కువ, వీడు దుఃఖంలో ఉన్నా నాకు పర్వాలేదు, వీడు సుఖంలో ఉంటే నేను సంతోషించను, ఇవన్నీ ఎప్పుడు వస్తాయో తెలుసా అండి? నేను వేరు వాడు వేరు అనుకున్నప్పుడు మాత్రమే. కానీ మనందరం భగవంతుడి యొక్క సంతానమే. నేను బాగుండాలి, పక్కనోడు బాగుండాలి. నేను ధార్మికంగా ఉంటా, పక్కన వాడు ధార్మికంగా ఉంటా.
అలా అనుకోగలగాలి భావన.
నేను ఒకడిని తప్పు చేయను, వేరేవాడు నాకు తప్పు చేయకూడదు అనే భావన ఉంటే అప్పుడు ఎంత గొప్ప విషయం చెప్పండి.
కానీ కొంతమంది ఎప్పుడూ ఆ విషయాలను అర్థం చేసుకోలేరు. కుక్కతో ఒక వంకర అని అంటాం కదండి, అలా కొంతమంది ఎప్పుడూ కూడా వేరే వాళ్ళ యొక్క మంచితనాన్ని అవలీలగా తీసుకొని వేరే వాళ్ళ యొక్క మంచితనాన్ని వాళ్ళు వాడుకోవడానికి, వాళ్ళని ఎక్స్ప్లాయిట్ చేయడానికి వచ్చారనుకోండి.
మళ్ళీ మళ్ళీ మళ్ళీ.
ఇప్పుడు అదే జరిగింది మహాభారత సమయంలో కూడా. ఈ కౌరవులు అనే వాళ్ళు పాండవులని ఎక్స్ప్లాయిట్ చేశారు. పాండవులని ఎక్స్ప్లాయిట్ చేసి అనవసరమైన ఇబ్బందులు పెట్టారు. ఎన్నో ఛాన్సెస్ ఇచ్చాడు కృష్ణుడు. కృష్ణుడు ఛాన్సెస్ ఇవ్వలేదా? ఇచ్చాడా?
ఇచ్చారు.
భారతం చదివితే మనకు అర్థమవుతుంది. ఆయన స్వయంగా దూతగా వెళ్ళాడు, అయినా సరే వాళ్ళు ఒప్పుకోరు. అప్పుడు వార్ is inevitable, అంతేనా కాదా? కానీ war is not the ultimate solution, peace is the solution. కానీ ఎప్పుడైతే మనం ఈ కన్షియస్నెస్లో రామో, మన మాట వినడానికి రెడీగా లేమో, ఇప్పుడు చూడండి పాకిస్తాన్ వాడు ఎంత చెప్పినా వినకుండా మన పైన అటాక్ చేశారనుకోండి, మన వాళ్ళు వెళ్ళి పుల్వామా చేసేసి వచ్చేసారనమాట.
ఎన్ని చెప్పినా
ఎందుకు అని అంటే ఒక లెసన్ నేర్పించడానికి. ఎందుకంటే చెప్పిన వాడు చెప్పినట్టుగా మాట వినకపోతే వాడికి ఏదో ఒక గుణపాఠం నేర్పించాలి కదండి.
తెలియాలి.
కానీ అలా అని మన చేతుల్లో దాయిత్వం తీసుకొని నేను గుణపాఠం నేర్పిస్తా అని బయలుదేరకూడదు ఎప్పుడైనా సరే.
భగవంతుడే చెప్తాడు అంటారు.
భగవంతుడు చెప్పాడు కాబట్టి ఆ రోజు కురుక్షేత్రం చేశారు, అంతేకాని ఇప్పుడు భగవంతుడు వచ్చి ఎవరికి చెప్పట్లేదు కదండి దేశ ప్రధానికి నువ్వు ఇప్పుడు యుద్ధం చేయి, నువ్వు ఇప్పుడు అలా చేయని.
ఇలా చేయాలి.
కానీ ఈ వార్ సిచ్యువేషన్ అనేది చాలా అన్ఫార్చునేట్. ఎంతమంది పాపం చిన్న పిల్లలు ఎంత ఇబ్బంది పడుతున్నారు.
అమాయకులు బలైపోతున్నారు.
అందుకే ఎప్పుడైనా మనం ఏదైనా తప్పు చేస్తే అది మనకి రివర్స్లోకి వస్తుంది.
కర్మ.
వాళ్ళు సివిలియన్స్ని అక్టోబర్ 7th రోజు ఏదైతే అటాక్ చేశారో దానివల్ల ఇప్పుడు వాళ్ళ దేశం ఇంత కష్టం పడవలసి వస్తుంది అనమాట. ప్లస్ ఒక ఇద్దరు కంట్రీస్ ఫైట్ చేస్తుంటే మిగతా వాళ్ళందరూ వాళ్ళ సెల్ఫ్ ఇంట్రెస్ట్ చూసుకొని, ఇప్పుడు కొంతమంది సెల్ఫ్ ఇంట్రెస్ట్ చూసుకొని యుక్రెయిన్కి సపోర్ట్ చేయటం, కొంతమంది సెల్ఫ్ ఇంట్రెస్ట్ చూసుకొని రష్యాకి సపోర్ట్ చేయటం, వేరే వాళ్ళని కాపాడడానికి కంటే ఎక్కువగా నేను ఎలా బాగుపడతాను వాళ్ళ యుద్ధంలో అని ఆలోచించే వ్యక్తిత్వం పెరిగిపోతుంది. ఇదంతా ఏంటంటే కల్మషం అండి. హృదయంలో ఉండే అవిద్య, అహంకారము ఇవన్నీ పెరిగిపోతున్నాయి మనిషికి. వేరే వాడి యొక్క దుఃఖాన్ని చూసి బాధపడే మనస్తత్వం కూడా కోల్పోతున్నాం. ఎందుకు అంటే ధర్మం నుంచి అంత దూరంగా వెళ్ళిపోతున్నాం. ఎంత మనం భగవంతుడి దగ్గరికి వెళ్తే, నిజంగా భగవంతుడి దగ్గరికి వెళ్తే, ఫెనాటిక్ రిలీజన్ గురించి, ఎక్స్ట్రీమిజం గురించి మనం మాట్లాడట్లేదు. ఎంత మనం స్వచ్ఛంగా భగవంతుడి దగ్గరికి వెళ్తే అంత మనం పీస్ లవింగ్ అవుతాం.
నిర్మలంగా.
ఎంత మనం ఫెనాటిక్గా మారితే అంత మనము వేరే వాళ్ళ యొక్క దుఃఖం వాడిని పొందినా పర్వాలేదు, నేను సుఖంగా ఉండే ఆలోచన మనకు వస్తుంది. కాబట్టి మన సనాతన సంస్కృతి కృష్ణుడు నేర్పించేది సుహృదం సర్వభూతానాం అహం బీజ ప్రదాపిత, అందరినీ బాగుండాలి ఈ ప్రపంచంలో, అది మన మెయిన్ స్లోగన్ అనమాట.
అలాంటి మెంటాలిటీస్. ఇదొకటి తెలుసుకోవాలి ప్రతి ఒక్కరు. రైట్, చాలా చక్కగా వివరించారు ప్రభుజీ. హరే కృష్ణ.
హరే కృష్ణ, హరే కృష్ణ. అందరూ కూడా భగవంతునికి చెందిన వాళ్ళు, అందరూ కూడా బాగుండాలి, అందరూ కూడా సుఖంగా ఉండాలి అని అనుకునే ఏకైక ధర్మం ఏదన్నా ఈ ప్రపంచంలో ఉంటే అది సనాతన వైదిక ధర్మం మాత్రమే.
వసుదైవ కుటుంబకం లోకా సమస్తా సుఖినో భవంతు అని అంటాం. కానీ మనం ఎప్పుడైనా లోకంలో ఉత్తి భారతదేశం సుఖినో భవంతు, మిగతా రాజ్యాలన్నీ పాడైపోవాలి అని అలాంటి ప్రార్థన ఎప్పుడైనా విన్నారా?
<chuckles> అసలు.
కానీ ఇప్పుడు చేస్తున్నారట అలాంటి ప్రార్థనలు ఇతర మతస్థులందరూ కలిసి.
హ్మ్.
చర్చిలలో ప్రార్థనలు చేస్తున్నారట, మన ఈ భారతదేశం ముక్కలు ముక్కలు అయిపోయి వేరే వేరే రాజ్యాలుగా ఉండాలి అని.
హ్మ్.
మాకు చెప్పారు ఈ విషయాలు, మాకు వీడియోలు చూపించారు.
ఓ.
ఒకళ్ళు ప్రార్థన చేస్తున్నారట, ప్రధానమంత్రి చనిపోవాలి అప్పుడే ఈ దేశానికి సుఖం వస్తుంది అని.
హ.
అలాంటి మతోన్మాదులు తయారైపోతున్నారు ఈ మధ్య.
హ్మ్.
కానీ సనాతన ధర్మం ఎప్పుడు ఒకటే ఒక ప్రార్థన, లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు.
హ్మ్.
ఎంఎస్ సుబ్బలక్ష్మి గారిది ఒక పాట ఉంది, మైత్రీం భజత అఖిల విజయత్రీం అని. అందులో అంటారు, జనకో దేవక అఖిల దహ్యాలు జననీం పృథ్వీ.
హ్మ్. హ్మ్.
మనందరి తల్లి ఈ భూమాత, మనందరి తండ్రి భగవంతుడు.
భూమాత. హ్మ్.
అందరికీ పృథ్వీ కదండి భూమి, అందరికీ ఆవిడే కదా తల్లి.
అవును.
ఇప్పుడు అమెరికా వాడికి తల్లి భూమి కాదు, భారతదేశానికే తల్లి కాదు కదండి, అందరికీ స్వామి భగవంతుడే కదండి.
హ్మ్. <chuckles> అవును. అవును.
ఈ భావన వస్తే అందరూ కూడా నా అన్న తమ్ముళ్ళు అనే భావనలో ఉంటాం కదా, అందరూ కూడా మన అక్క చెల్లెళ్ళు అనే భావన ఉంటాం కదా.
హ్మ్.
All Indians are my brothers and sisters అని చెప్పినప్పుడు why can't we have this భావన?
హ్మ్.
ప్రతి ఒక్క జీవి కూడా నాకు సంబంధీకులే అనే భావన ఎప్పుడు వస్తుంది?
<chuckles>
ఎప్పుడైతే మనం భగవంతుణ్ణి మనసులో పెట్టుకుంటామో, ఎప్పుడైతే భగవంతుణ్ణి కేంద్రంగా ఉంటామో ఈ ప్రపంచంలో.
హ్మ్. అప్పుడు. హ్మ్.
కాబట్టి ఎప్పుడు వార్, ఎప్పుడు వీడు తక్కువ నేను ఎక్కువ, వీడు దుఃఖంలో ఉన్నా నాకు పర్వాలేదు, వీడు సుఖంలో ఉంటే నేను సంతోషించను, ఇవన్నీ ఎప్పుడు వస్తాయో తెలుసా అండి? నేను వేరు వాడు వేరు అనుకున్నప్పుడు మాత్రమే.
హ్మ్.
కానీ మన అందరం భగవంతుడి యొక్క సంతానమే. నేను బాగుండాలి, పక్కనోడు బాగుండాలి.
హ్మ్.
నేను ధార్మికంగా ఉంటా, పక్కన వాడు ధార్మికంగా ఉంటా.
అలా అనుకోగలగాలి.
నేను ఒకడిని తప్పు చేయను, వేరేవాడు నాకు తప్పు చేయకూడదు అనే భావన ఉంటే అప్పుడు ఎంత గొప్ప విషయం చెప్పండి.
భావన. హ్మ్.
కానీ కొంతమంది ఎప్పుడూ ఆ విషయాలను అర్థం చేసుకోలేరు.
హ్మ్.
కుక్కతో ఒక వంకర అని అంటాం కదండి, అలా కొంతమంది ఎప్పుడూ కూడా వేరే వాళ్ళ యొక్క మంచితనాన్ని అవలీలగా తీసుకొని వేరే వాళ్ళ యొక్క మంచితనాన్ని వాళ్ళు వాడుకోవడానికి, వాళ్ళని ఎక్స్ప్లాయిట్ చేయడానికి వచ్చారనుకోండి.
మళ్ళీ మళ్ళీ మళ్ళీ.
ఇప్పుడు అదే జరిగింది మహాభారత సమయంలో కూడా.
హ్మ్.
ఈ కౌరవులు అనే వాళ్ళు పాండవులని ఎక్స్ప్లాయిట్ చేశారు.
హ్మ్.
పాండవులని ఎక్స్ప్లాయిట్ చేసి అనవసరమైన ఇబ్బందులు పెట్టారు. ఎన్నో ఛాన్సెస్ ఇచ్చాడు కృష్ణుడు. కృష్ణుడు ఛాన్సెస్ ఇవ్వలేదా? ఇచ్చాడా?
ఇచ్చారు.
భారతం చదివితే మనకు అర్థమవుతుంది. ఆయన స్వయంగా దూతగా వెళ్ళాడు, అయినా సరే వాళ్ళు ఒప్పుకోరు.
హ్మ్.
అప్పుడు వార్ is inevitable, అంతేనా కాదా?
హ్మ్.
కానీ war is not the ultimate solution, peace is the solution.
హ్మ్.
కానీ ఎప్పుడైతే మనం ఈ కన్షియస్నెస్లో రామో, మన మాట వినడానికి రెడీగా లేమో, ఇప్పుడు చూడండి పాకిస్తాన్ వాడు ఎంత చెప్పినా వినకుండా మన పైన అటాక్ చేశారనుకోండి, మన వాళ్ళు వెళ్ళి పుల్వామా చేసేసి వచ్చేసారనమాట.
ఎన్ని చెప్పినా
ఎందుకు అని అంటే ఒక లెసన్ నేర్పించడానికి. ఎందుకంటే చెప్పిన వాడు చెప్పినట్టుగా మాట వినకపోతే వాడికి ఏదో ఒక గుణపాఠం నేర్పించాలి కదండి.
తెలియాలి.
కానీ అలా అని మన చేతుల్లో దాయిత్వం తీసుకొని నేను గుణపాఠం నేర్పిస్తా అని బయలుదేరకూడదు ఎప్పుడైనా సరే.
భగవంతుడే చెప్తాడు అంటారు.
భగవంతుడు చెప్పాడు కాబట్టి ఆ రోజు కురుక్షేత్రం చేశారు, అంతేకాని ఇప్పుడు భగవంతుడు వచ్చి ఎవరికి చెప్పట్లేదు కదండి దేశ ప్రధానికి నువ్వు ఇప్పుడు యుద్ధం చేయి, నువ్వు ఇప్పుడు అలా చేయని.
ఇలా చేయాలి.
కానీ ఈ వార్ సిచ్యువేషన్ అనేది చాలా అన్ఫార్చునేట్. ఎంతమంది పాపం చిన్న పిల్లలు ఎంత ఇబ్బంది పడుతున్నారు.
అమాయకులు బలైపోతున్నారు.
అందుకే ఎప్పుడైనా మనం ఏదైనా తప్పు చేస్తే అది మనకి రివర్స్లోకి వస్తుంది.
కర్మ.
వాళ్ళు సివిలియన్స్ని అక్టోబర్ 7 రోజు ఏదైతే అటాక్ చేశారో దానివల్ల ఇప్పుడు వాళ్ళ దేశం ఇంత కష్టం పడవలసి వస్తుంది అనమాట. ప్లస్ ఒక ఇద్దరు కంట్రీస్ ఫైట్ చేస్తుంటే మిగతా వాళ్ళందరూ వాళ్ళ సెల్ఫ్ ఇంట్రెస్ట్ చూసుకొని, ఇప్పుడు కొంతమంది సెల్ఫ్ ఇంట్రెస్ట్ చూసుకొని యుక్రెయిన్కి సపోర్ట్ చేయటం, కొంతమంది సెల్ఫ్ ఇంట్రెస్ట్ చూసుకొని రష్యాకి సపోర్ట్ చేయటం, వేరే వాళ్ళని కాపాడడానికి కంటే ఎక్కువగా నేను ఎలా బాగుపడతాను వాళ్ళ యుద్ధంలో అని ఆలోచించే వ్యక్తిత్వం పెరిగిపోతుంది. ఇదంతా ఏంటంటే కల్మషం అండి. హృదయంలో ఉండే అవిద్య, అహంకారము ఇవన్నీ పెరిగిపోతున్నాయి మనిషికి. వేరే వాడి యొక్క దుఃఖాన్ని చూసి బాధపడే మనస్తత్వం కూడా కోల్పోతున్నాం. ఎందుకు అంటే ధర్మం నుంచి అంత దూరంగా వెళ్ళిపోతున్నాం. ఎంత మనం భగవంతుడి దగ్గరికి వెళ్తే, నిజంగా భగవంతుడి దగ్గరికి వెళ్తే, ఫెనాటిక్ రిలీజన్ గురించి, ఎక్స్ట్రీమిజం గురించి మనం మాట్లాడట్లేదు. ఎంత మనం స్వచ్ఛంగా భగవంతుడి దగ్గరికి వెళ్తే అంత మనం పీస్ లవింగ్ అవుతాం.
నిర్మలంగా.
ఎంత మనం ఫెనాటిక్గా మారితే అంత మనము వేరే వాళ్ళ యొక్క దుఃఖం వాడిని పొందినా పర్వాలేదు, నేను సుఖంగా ఉండే ఆలోచన మనకు వస్తుంది. కాబట్టి మన సనాతన సంస్కృతి కృష్ణుడు నేర్పించేది సుహృదం సర్వభూతానా అహం బీజ ప్రదాపిత, అందరినీ బాగుండాలి ఈ ప్రపంచంలో, అది మన మెయిన్ స్లోగన్ అనమాట.
అలాంటి మెంటాలిటీస్. ఇదొకటి తెలుసుకోవాలి ప్రతి ఒక్కరు. రైట్, చాలా చక్కగా వివరించారు ప్రభుజీ. హరే కృష్ణ.
హరే కృష్ణ హరే కృష్ణ.